దిస్ ఇస్ చా వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జోమనీలో తెలుగు ఎలా ఎలా ఉన్నారంతా బాగున్నారా నేనైతే చాలా బాగున్నానండి అండ్ మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను ఇవాళ వీడియోలోకి వెళ్లే ముందు అసలు మీ అందరికి చాలా పెద్ద థ్యాంక్స్ చెప్పాలి నేను ఎందుకంటే మీ అందరు ఇచ్చే సపోర్ట్ అనేది మీన్స్ ఎలాట్ అండి నాకు అసలు దిస్ వీడియో హాస్ బిన్ మోస్ట్ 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 రిక్వెస్టెడ్ వీడియో అండి సిన్స్ ఐ స్టార్ట్ మై యూట్యూబ్ ఛానల్ అలా ఎందుకు చెప్పానంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియో పెట్టాను అదేంటంటే వాట్ జర్మన్స్ థింక్ అబౌట్ ఇండియన్స్ అసలు జర్మన్స్ మన భారతీయులు గురించి ఏమనుకుంటున్నారు అని వీడియో పెట్టాను అనమాట అప్పటి నుంచి చాలామంది మి మిడిల్ ఏజ్డ్ వాళ్ళు అనమాట ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు మెయిల్స్ కూడా చేశారు పార్ట్ టూ చేయండి మీరు కన్వే చేసే విధానం అండ్ మీరు నెరేట్ చేసే విధానం చాలా బాగా నచ్చింది మాకు మీ వే ఆఫ్ టాకింగ్ కానీ మీ యాక్సెంట్ కానీ మాకు తెలుగు చాలా బాగా నచ్చుతుంది మీది మళ్ళీ పార్ట్ టూ చేయండి అని చెప్పి చాలా మంది అడిగారు అనమాట బట్ నేను ఎప్పుడూ అనుకుంటాను కానీ చేద్దామని ఇన్ఫర్మేటివ్ వీడియో చేయాలంటే పిల్లలతో చాలా కష్టం అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తారండి అంటే ఒక్కొక్క కొంతమంది అసలు కొంతమంది ఈ క్వశ్చన్స్ కూడా ఫేస్ చేసి ఉండరు కొంతమంది వేరే క్వశ్చన్స్ ఫేస్ చేసి ఉండొచ్చు బట్ నేను జర్మనీ వెళ్ళి టెన్ ఇయర్స్ పైనే అవుతుంది ఈ టెన్ ఇయర్స్ పీరియడ్లో జర్మన్స్ నాతో వర్క్ చేసిన వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే నేను వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్స్ ఏంటో చూద్దాం ఈ వీడియోలో ఓకే లెట్స్ గెట్ ఇన్ టు ద టాపిక్ సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అందులో మా నైబర్సే మా నాన్న వాళ్ళు ఒక జర్మనీకి ఒక టూ త్రీ టైమ్స్ ఉన్నారు వాళ్ళు జర్మనీకి వచ్చినప్పుడు మా మధ్యలో రిలేషన్ చూసి ఎఫెక్షనేట్ చూసి చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యే అసలు ఎరికా రూడియన్ మా నైబర్స్ మీరు మా వీడియోస్ చూస్తే అర్థం అర్థమై ఉంటుంది వాళ్ళకి తెలుసు అనమాట అసలు మేము ఇండియాలో ఏం చేస్తున్నాం ఏం కొంటున్నాము మా పేరెంట్స్కి మేము ఏం చేస్తున్నాం అని విషయర్ ఎవ్రీథింగ్ విత్ దెమ్ సో అసలు మా మేము మేము మా పేరెంట్స్కి ఇల్లు కట్టామంటే మా పేరెంట్స్కి మేము ఇది కొన్నామంటే కంప్లీట్గా షాక్ అయ్యేవాళ్ళు అనమాట వాళ్ళు ఎందుకంటే జర్మనీలో ఎలా ఉంటదంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎర్నింగ్స్ ఏ సపరేట్గా ఉంటాయి ఇంకా పిల్లలు అంటారా ఫోర్టీన్ ఇయర్స్ వచ్చాయి వచ్చాయంటే వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధం లేదనమాట ఎర్నింగ్స్తో ఏదో కొంత సపోర్ట్ చేస్తారు కానీ ఎర్నింగ్స్ అయితే ఎవరు వాళ్ళవే ఉంటాయి అనమాట అండ్ ఇలా ఇల్లు కొని ఇల్లు కొని ఇవ్వడం వాళ్ళకి అండ్ ఇలా ఇవి కొని పెట్టడం పేరెంట్స్కి అనేవి అసలు చాలా రేర్ అనమాట అక్కడ సో వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ చూసి చాలా సర్ప్రైజ్ అనమాట వాళ్ళకి అమ్మో మీ పేరెంట్స్కి మీరు ఇల్లు కట్టించారా మీ నాన్నకి ఇది కొన్నారా మీ అమ్మకి ఇది కొన్నారా అని వాళ్ళకి చాలా షాక్ అనమాట అసలు నేను మా నాన్న ఆరోగ్యం గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట మా అత్తయ్య కానీ మా నాన్నకు కానీ అమ్మకు కానీ ఇలా ఉండండి నేనే కాదు మా ఫ్యామిలీలో మా చెల్లి కానీ మా రవీంద్ర కానీ ప్రదీప్ కానీ అందరం చెప్తాం ఇది తినొద్దు ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తూ వాళ్ళ గురించి కేర్ తీసుకుంటాం కదా సో అది కూడా వాళ్ళకి సర్ప్రైజింగ్ అనమాట అంటే జర్మనీలో ఏంటంటే ఎవరి హెల్త్ వాళ్ళదే ఎవరి హెల్త్ వాళ్ళే చూసుకోవాలి నేను చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళు తింటారా పోతారు తిన తినకుండా హెల్త్ జాగ్రత్తగా ఉంచుకుంటారా ఉంటారు అనే థాట్ ప్రాసెస్లో ఉంటారు తప్ప అయ్యో నా మా అమ్మ ఇలా తింటుంది మా నాన్న ఇలా తింటున్నారే నేను చెప్పాలి వాళ్ళకి వాళ్ళకి కేరింగ్గా ఉండాలి అనేది ఉండదు అనమాట అసలు ఎవరి ఆరోగ్యం వాళ్ళు చూసుకుంటారు అక్కడ అంతే బట్ మేము మా పేరెంట్స్కి అలా చెప్పడం అనేది వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ అనమాట మీరు ఏంటి అసలు వాళ్ళకి తెలియదా అని ఒకసారి మా నైబర్ క్వశ్చన్ అనమాట చెప్తారులే కానీ బట్ వాళ్ళకి తెలుసులే కానీ బట్ మనం ఆ ఎఫెక్షన్తో చెప్పకుండా ఉండలేం కదా నాన్న జాగ్రత్తగా ఉండండి అమ్మ జాగ్రత్తగా ఉండు నాన్న నైట్ లేట్గా ఇంటికి రావద్దు బైక్ చాలా జాగ్రత్తగా అని చెప్తూ ఉంటాం కదా అవి కూడా వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ అనమాట అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే స్పైసీ లెవెల్స్ మా నైబర్స్ అయితే వాళ్ళకి ఏమైనా ఫుడ్ నేను కుక్ చేసి ఇచ్చానంటే పెప్పర్ సాల్ట్ అంతే పెప్పర్ స్పైసీనెస్ కూడా చాలా ఎక్కువ ఫీల్ అయ్యేవాళ్ళు అసలు ఆ పెప్పర్ వేస్తేనే చాలా స్పైసీ ఉందని అనేవాళ్ళు అనమాట అందుకనే మా మమ్మల్ని ఎలా చూస్తారంటే వామ్మో మీరు అంత స్పైసీ లెవెల్ తింటున్నారు కదా తింటున్నారు కదా అసలు బ్రతుకుతారా మీరు అసలు మీరు స్టమక్ అసలు ఎలా తట్టుకుంటుంది అని అడుగుతారనమాట బట్ వాళ్ళకి తెలియదు మన బాడీ అండ్ మన ఇమ్యూన్ సిస్టమ్ మన స్టమక్ అనేది దానికి ఆల్రెడీ అడాప్ట్ అయిందని చెప్పి వాళ్ళకి తెలియదు అనమాట బట్ వాళ్ళకి అది చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అంతే కదా మన ఇండియా ఎవరైనా జర్మన్స్ వచ్చి సాల్ట్ లేకుండా కారం లేకుండా ఫుడ్ తింటుంటే మనకు కూడా అంతే అనిపిస్తుంది కదా సో సేమ్ అలాగే వాళ్ళకు కూడా అనిపిస్తుంది అనమాట అలా అని చెప్పి జర్మన్స్ అలా జర్మన్స్ అందరు అలా ఉన్నారంటే కాదు మేము జర్మనీ వచ్చిన కొత్తలు మాతో పాటు జర్మన్ కొలీగ్స్ ఇద్దరు పనిచేశారనమాట చాలా వాళ్ళు మా అంత ఏజ్ ఉంటుంది వాళ్ళు కూడా వాళ్ళయితే మాకంటే ఎక్స్ట్రీమ్ లెవెల్ స్పైసీ తింటారు అసలు అసలు ప్రపంచంలోనే స్పైసియస్ట్ చిల్లీ ఒకటి ఉండేదనమాట వాళ్ళే వాళ్ళు తినేవాళ్ళు మేము వాళ్ళం ఆ చిల్లీ సో చాలా రేర్గా అలా ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటారు కానీ బట్ మోస్ట్లీ జోమన్స్ అందరూ చాలా తక్కువ లెవెల్ స్పైసీ తింటారు అనమాట మినిమల్ అని చెప్పాలి సాల్ట్ అండ్ పెప్పర్ స్పైసీ లెవెల్ అనమాట వాళ్ళది అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే మన ఎడ్యుకేషన్ గురించి ఇండియాలో అందరూ కూడా చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఉంటారు కదా అని అడుగుతూ ఉంటారనమాట ఎందుకు ఆ డౌట్ వస్తుందంటే వాళ్ళకి జర్మనీ వచ్చే వాళ్ళందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా చాలా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళే వస్తారు అంటే ఎగ్జాంపుల్ ఇంజనీర్స్ డాక్టర్సే వస్తారనమాట లేబర్ జాబ్స్ చేసేవాళ్ళు చాలా రేర్గా వస్తారు సో దాంతోపాటు వాళ్ళు ఎలా అనుకుంటారంటే అసలు ఇండియన్స్ అంటేనే ఇంజనీర్స్ డాక్టర్సే ఉంటారు అందరూ ఇంకా చాలా చిన్న చిన్న జాబ్స్ చేసేవాళ్ళు చాలా రేర్ అని ఫీల్ అవుతారనమాట వాళ్ళు సో దానివల్ల ఏంటంటే ఇండియన్స్ మీద చాలా రెస్పెక్ట్ ఉంటుందన్నమాట వాళ్ళకి వీళ్ళు మంచి జాబ్స్ చేస్తారు హైలీ టెక్నికల్ జాబ్స్ చేస్తారు అని హైలీ టెక్నికల్ ఫెలోసే ఉంటారు ఇండియన్స్ అందరూ అని చాలా మంచి రెస్పెక్ట్ ఉంటుంది అనమాట మన మీద అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఇండియన్ అటైర్ గురించి అండ్ వాళ్ళు ఏం ఎలా అంటూ ఉంటారంటే ఇండియాలో లేడీస్ చాలా అందంగా ఉంటారు కదా చాలా బాగుంటారు మీ కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి ఐబ్రోస్ చాలా బాగుంటాయి మీ డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుంటుంది ఇండియాలో మేము బాలీవుడ్ మూవీస్ చూస్తూ ఉంటాము మాకు చాలా బాగా నచ్చుతుంది అంటూ ఉంటారనమాట బేసిక్గా ఏంటంటే ఇండియాలో లేడీస్కే వేరే కంట్రీస్తో వెస్టర్న్ కంట్రీస్తో కానీ చైనీస్తో కానీ పోలిస్తే మన కళ్ళు కొంచెం పెద్దగా ఉంటాయి ఐబ్రోస్ పెద్దగా ఉంటాయి అండ్ జుట్టు నల్లగా ఉండడం వల్ల వాళ్ళకేంటంటే ఓవరాల్ లుక్ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట ఈవెన్ నేను నార్మల్ ఇండియన్ డ్రెస్ వేసుకొని కిండర్ గార్డెన్ పిల్లల్ని పికప్ చేసుకోవడానికి వెళ్ళినా కూడా బయట ఎక్కడికన్నా షాపింగ్కి వెళ్ళినా కూడా ఎలా చెప్తారంటే ఓ యు యూ లుక్ సో బ్యూటిఫుల్ అని చెప్తారనమాట ఒకసారి నేను రవీంద్ర అనుకుంటా ఏదో రెస్టారెంట్కి వెళ్ళాము అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే నేను నార్మల్ ఇండియన్ డ్రెస్ వేసుకొని వెళ్ళాను బట్ కాటుగా పెట్టుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళాను అంతే నీ కళ్ళు చాలా బాగున్నాయి నీ ఐబ్రోస్ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు అనమాట ఎవరో చాలా ఓల్డ్ వాళ్ళు అసలు వాళ్ళకి దాదాపు ఎయిట్ ఇయర్స్ పైనే ఉంటాయి అండ్ మా నైబర్స్ కూడా ఎప్పుడన్నా ఒకసారి నేను ఇండియన్ డ్రెస్ వేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళ ఇంట్లో చాలా రీల్స్ కూడా షూట్ చేశాను సారీస్ వేసుకొని అసలు వాళ్ళు అలానే సర్ప్రైజింగ్గా చూస్తూ ఉండిపోతారనమాట నేను ఆ రీల్ చేసినంతసేపు కూడా ఎందుకంటే దే డోంట్ నో అసలు వాళ్ళకి అసలు ఆ ఇండియన్ అటైర్స్ తెలియదు వాళ్ళకి ఎప్పుడూ మూవీస్లో చూడండి తప్ప ఇప్పుడు ఫారెన్ నుంచి ఎవరో ఒక అమ్మాయి వచ్చి మన ఇండియాకి చాలా గా డ్రెస్లు వేసుకొని చాలా అంటే షార్ట్స్ వేసుకొని స్లీవ్లెస్ బట్టలు వేసుకొని ఉంటే మనం కూడా అలానే చూస్తూ ఉంటాం కదా సర్ప్రైజింగ్ అనిపించి సేమ్ అలాగే వాళ్ళు కూడా మన డ్రెస్సింగ్ స్టైల్తో వాళ్ళ దగ్గరికి వెళ్తే అలానే చూస్తూ ఉంటారనమాట వాళ్ళకి చాలా కొత్తగా అనిపించి సో బేసిక్ ఏంటంటే మన ఇండియన్ ఐటైల్స్ వాళ్ళకి బాగా ఇష్టం మన ఇండియన్ లేడీస్ అన్నా కానీ చాలా అందంగా ఉంటారు అనే వాళ్ళకి అది ఒక ఇంప్రెషన్ అనమాట చాలా బాగుంటారు ఇండియన్ లేడీస్ అని చెప్పి అండ్ ఇంకా జర్మన్స్కి చాలా ఫెమిలియర్ థింగ్స్ ఏంటంటే యోగా ట్రెడిషన్స్ కల్చరు ఫెస్టివల్స్ అనమాట యోగాని చాలా రెస్పెక్ట్ చేస్తారు వాళ్ళు అండ్ టీవీలో కానీ కొన్ని డాక్యుమెంట్స్లో కానీ వాళ్ళకి తెలిసిన కొన్ని థింగ్స్ ఏంటంటే మన ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి మన ఫెస్టివల్స్ ఎలా ఉంటాయి అవి కూడా బాలీవుడ్ మూవీస్ చూసి తెలుసుకున్న వాళ్ళే అనమాట అది కూడా సో వాళ్ళకి ఏంటంటే యోగా మీద చాలా మంచి రెస్పెక్ట్ ఉంటుంది అసలు యోగా ఇప్పుడు మన దేశంలోనే కాదు పాశ్చాత్య దేశంలోనే ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు చెప్పాలంటే ఎక్కువ మంది చేస్తున్నారు చెప్పాలంటే ఇప్పుడు మన జనరేషన్ నెక్స్ట్ న్యూ జనరేషన్స్ కూడా యోగా యోగా చాలా మంది చేస్తున్నారు అండ్ దాంతోపాటు మనమే కాకుండా ఫారిన్ కంట్రీస్ వాళ్ళు కూడా చాలామంది చేస్తున్నారు యోగా చాలా మంది నేర్చుకుంటున్నారు సో యోగా మీద చాలా మంచి ఒపీనియన్ ఉందన్నమాట వాళ్ళకి చాలా మంచి రెస్పెక్ట్ ఉంది యోగా మీద అలాగే ఈ టీవీలో బాలీవుడ్ మూవీస్ చూస్తూ మన ట్రెడిషన్స్ కానీ కల్చర్ మీద కూడా చాలా మంచి ఒపీనియన్ ఉంది అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది చాలా బ్యాడ్ ఒపీనియన్ అని చెప్పాలా లేకపోతే ఎలా చెప్పాలో తెలియట్లేదు బట్ చెప్పాలంటే వాళ్ళ పర్స్పెక్టివ్లో అది కరెక్ట్ అనే చెప్పాలి అదేంటంటే పొల్యూషన్ అండ్ పాపులేషన్ అనమాట అది కూడా వాళ్ళు డాక్యుమెంటరీస్లో లేకపోతే ఏదో మూవీస్లో చూసి వచ్చిన నాలెడ్జే వాళ్ళకి అది అదేంటంటే అసలు ఇండియాలో ఇంతమంది జనాభా కదా ఇంత పొల్యూషన్ ఉంది కదా ఎలా బ్రతుకుతున్నారు అక్కడ రోడ్డు మీద వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అసలు ఎలా క్రాస్ చేస్తారా రోడ్లన్నీ మీరు వెహికల్స్ అన్నీ వెళ్తూ ఆ వెహికల్స్ వెహికల్స్లో నుంచి వచ్చే పొగ పొల్యూషను ఎలా బ్రతుకుతున్నారు మీరు అని అంటూ ఉంటారనమాట మేబీ కొంతమంది ఫారెన్ నుంచి ఇండియా వచ్చిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి అక్కడికి వెళ్ళి చెప్పిన వాళ్ళు కూడా ఉండుంటారు బట్ అది చాలా క్వైట్ కామన్ వాళ్ళు కదా ఆలోచన రావడం కూడా ఎందుకంటే వాళ్ళ దేశాలు చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి జనాభా చాలా తక్కువ ఉంటుంది సో ఆబ్వియస్గా వాళ్ళకి అపోజిట్లో ఆపోజిట్గానే అనిపిస్తుంది వే ఆఫ్ థింకింగ్ ఇప్పుడు మనం ఉన్నాము మనం ఇంత ట్రాఫిక్లో బ్రతికి ఇంతమంది జనాభాలో బ్రతికి ఇంత పొల్యూషన్లో బ్రతికి అలాంటి దేశం వెళ్ళినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది ఎంత నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు జనాభా తక్కువ అని మనం కూడా సర్ప్రైజ్గా ఫీల్ అవుతాం సో ఆబ్వియస్గా వాళ్ళకి ఇన్ ద సేమ్ వే అలా థాట్ ఆర్డర్లో తప్పేం లేదు సో వాళ్ళు కూడా అలా అంటూ ఉంటారనమాట మా చాలా సార్లు అడిగారు అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మా కొలీగ్స్ నన్ను అడిగింది ఇండియన్స్ ఎవరైనా సరే వాళ్ళ వర్క్ లోడ్ కి మించి ఇచ్చినా సరే మేము చేసేస్తాం ఈజీగా అని చెప్తారు అంటే మొహమాటం ఎక్కువ బేసిక్గా అని చెప్పి అంటారనమాట బట్ ఇండియన్ జర్మన్స్ ఏంటంటే ఫేస్ టు ఫేస్ ఉంటారు ఓపెన్గా ఉంటారనమాట వాళ్ళకి వర్క్ లోడ్ ఏదైనా ఎక్కువ అయిపోయిందంటే నేను చేయను అంతే నేను వాళ్ళకి చేస్తాను అంతే ఇంక ఇంతకు మించి నేను చేయను అని చెప్తారు బట్ ఇండియన్స్ ఏంటంటే మొహమాటం కొద్ది కొంచెం ఏదైనా వర్క్ ఎక్కువ ఇచ్చినా సరే నేను చేసేస్తానని అని చెప్పి చెప్తారు ఈవెన్ వాళ్ళది కొంచెం కేబిలిటీ లేకపోయినా సరే నేర్చుకొని మరి చేసేస్తాం మేము అని చెప్తారనమాట కొంచెం మొహమాటంతో సో ఆ కమ్యూనికేషన్ అనేది జర్మన్స్ ఓపెన్ ఓపెన్గా ఉంటారు ఇండియన్స్ ఏంటంటే కొంచెం మొహమాటంగా ఉంటారు సో అది చాలా ఫ్రీక్వెంట్గా విన్నాను నేను కూడా మా కొలీగ్స్ దగ్గర నుంచి అండ్ ఇంకొక ఫ్రీక్వెంట్ క్వశ్చన్ ఏంటంటే మీకు ఇండియన్స్ అందరికీ ఇంగ్లీష్ ఎలా వచ్చు అసలు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారు ఎందుకంటే బేసిక్గా అక్కడ మేము ఫ్రెండ్స్ ఎవరైనా కలిసినా కూడా కన్నడ వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు ఎవరైనా కలుసుకున్నప్పుడు లోకల్ లాంగ్వేజ్ రాదు కమ్యూనికేషన్కి ఆబ్వియస్గా ఇంగ్లీషే వాడతాం మేము అప్పుడు ఏంటంటే అసలు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారు మీరందరూ ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు స్కూల్లో నేర్చుకున్నారా లేకపోతే అసలు ఇదొక మీ ఓన్ లాంగ్వేజ్ లాగా మాట్లాడుతున్నారు హౌ ఇస్ ఇట్ పాసిబుల్ అని అడుగుతూ ఉంటారనమాట బట్ దే డోంట్ నో దట్ ఇంగ్లీష్ హ్యాస్ బిన్ స్పోకెన్ సిన్స్ బ్రిటిష్ టైమ్స్ అని చెప్పి తెలీ తెలియదు అనమాట వాళ్ళకి అది అవేర్నెస్ ఉన్న వాళ్ళైతే అడగరు అంటే ఓకే ఇండియాని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు కాబట్టి అప్పటి నుంచి ఇంగ్లీష్ ఉంది వీళ్ళకి ఈ దేశంలో అని తెలిసిన వాళ్ళైతే అడగరు అనమాట బట్ నాలెడ్జ్ లేని వాళ్ళు లేని వాళ్ళు అలా అడిగేవాళ్ళు అనమాట బట్ ఇంకో క్వశ్చన్ ఏమి అడిగేవాళ్ళంటే ఓకే అందరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కదా మీ అందరికీ ఇండియా మొత్తం ఏదో ఒక కామన్ లాంగ్వేజ్ అంటూ ఏమి లేదా అని అడిగేవాళ్ళు హిందీ హిందీ అని వింటారనమాట బేసిక్గా చాలా మందికి ఎక్కువ విన్న లాంగ్వేజ్ అంటే లాంగ్వేజ్ ఏంటంటే ఇండియా అంటే హిందీ సో హిందీ లాంగ్వేజ్ రాదా మీకు అని అడుగుతూ ఉంటారనమాట ఇన్ యాక్చువల్గా హిందీ ఎక్కువ నార్త్ ఇండియాలో మాట్లాడతారు ఇంకా అఫీషియల్గా అయితే ఇది హిందీ ఇంకా నేషనల్ లాంగ్వేజ్ అయితే ఏం అవ్వలేదు అని చెప్పి చెప్పేదాన్ని చెప్పేదాన్ని అనమాట నేను జర్మన్స్ ఇంగ్లీష్ మాట్లాడాలంటే వాళ్ళకి ట్రైనింగ్ అనేది తీసుకోవాలి ఒక కోర్స్ తీసుకోవాలి ఈవెన్ కోర్స్ తీసుకున్నా కూడా చాలా భయపడతారు తెలుసా ఇంగ్లీష్ మాట్లాడడానికి ఏమైనా మిస్టేక్స్ ఉంటాయని చెప్పి సో వాళ్ళ మదర్ టంగ్ మాత్రం వాళ్ళు కాన్ఫిడెంట్గా మాట్లాడగలరు కలరు కానీ ఇంగ్లీష్లో మాట్లాడాలంటే చాలా సందేశిస్తారు సందేహిస్తారు వాళ్ళు సో అందుకనే ఏంటంటే వాళ్ళు మనం ఏదన్నా కమ్యూనికేట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ జోమన్ వచ్చా అని అడుగుతారు మనల్ని జోమన్లో జోమన్ రాదా మిమ్మల్ని అడుగుతారు అంతే తప్ప ఇంగ్లీష్లో డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయరు అనమాట నీకు ఇంగ్లీష్ వచ్చినా కూడా ఎందుకంటే దే ఆర్ మోర్ కాన్ఫిడెంట్ ఇన్ దేర్ మదర్ టంగ్ అందుకనే వాళ్ళు ఎక్కువ జోమన్లో మాట్లాడతారు ఇంగ్లీష్ అనేది వాళ్ళకి చాలా కొంచెం భయంతో కూడుకున్న లాంగ్వేజ్ అనమాట అండ్ నాకేంటంటే ఇంకొక ఫన్నీ క్వశ్చను ఫైవ్ మంత్స్ బ్యాక్ నాకు బిఎండబ్ల్యూ నుంచి ఒక కస్టమర్ వచ్చాడనమాట సో ఒక ఫైవ్ మంత్స్ నాతో పాటు పనిచేశాడు ఈ ఫైవ్ మంత్స్ పీరియడ్లో నన్ను అడిగిన ఒక ఫన్నీ క్రేజియెస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇండియాలో పాములు ఎక్కువ ఉంటాయంట కదా అండ్ ఈవెన్ కారుల్లో ఆటోస్లో బైకుల్లో హెల్మెట్స్లో ఉంటాయంట కదా చాలా మంది పాములు ఖర్చు చనిపోయారంట కదా అది నిజమేనా అని అడిగాడు అనమాట తను ఏంటంటే బేసిక్గా ఒక డాక్యుమెంటరీ చూశాడు పాములు దేదో అండ్ ఇండియాలో చాలామంది చనిపోయారని కూడా చూశాడు ఆ డాక్యుమెంటరీలో ఇంకొకటి ఏంటంటే తనకి ఏదో వాట్సాప్లో ఫార్వర్డ్ అయిన వీడియో అనమాట అది హెల్మెట్లో వీడియో హెల్మెట్లో పాము ఉండడం చూశారంట అది కూడా ఇండియాలో నేనంట జరిగింది తను ఈ డాక్యుమెంటరీ ఎప్పుడు చూశాడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చూసాడనమాట తను టూ థౌజండ్ ఎయిటీన్లో బెంగళూరుకి వచ్చాడు బిజినెస్ ట్రిప్కి వచ్చిన తర్వాత అసలు తను ఇండియా రావడానికే భయపడ్డాడంట బిజినెస్ ట్రిప్కి ఆ పాములు డాక్యుమెంటరీ చూసిన తర్వాత బట్ తప్పక రావడం అంట అది ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి కూడా అదే ఫోబియా తనకి మైండ్లో అమ్మో ఎక్కడ పాము కనిపిస్తుందో ఎక్కడ కరిచేస్తుందో నన్ను నేను ఆటో ఎక్కితే ఆటోలో ఉంటుందేమో బైక్ ఎక్కితే బైక్లో ఉంటుందేమో అని చెప్పి చాలా భయపడ్డాడంట తను అసలు బెంగళూరు దిగిన తర్వాత వాళ్ళ ఎవరో స్కూటీ వేసుకొని వచ్చాడంట తన్ని పికప్ చేసుకోవడానికి అని చెప్పి తను స్కూటీ వేసుకొని వస్తే హెల్మెట్ పెట్టుకొని వచ్చాడంట ఇంకా హెల్మెట్ చూసినంతసేపు కూడా తను పామే గుర్తొచ్చిందంట ఆ ఎక్కడ పాము వస్తుందో ఆ స్కూటీలో నుంచి అని చెప్పి గజ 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 అసలు అంత ఫోబియా పడిపోయింది బేసిక్గా సైకలాజికల్ ప్రాబ్లం అని చెప్పాలి అంటే తనకి మనసులో అంత భయం పడిపోయిందనమాట ఆ భయం పడిపోయిన తర్వాత ఇంకా నువ్వు ఎన్నైనా చెప్పండి లేదు అలా ఉండదు ఎక్కడో రేర్గా అది చాలా రేర్గా ఉంటాయని చెప్పినా కూడా తను అసలు కన్వీన్స్ అవ్వలేదు లేదు ఇంట్లో కూడా ఉంటాయంట నేను చూశాను డాక్యుమెంటరీలో సో తనకేంటంటే ఇండియా అంటే పాములకి ఒక దేశం అని అని పెట్టేసుకున్నాడు లోపల ఇంకొక సిల్లీ థింగ్ ఏంటంటే మా నైబర్స్ ఉన్నారు మీరు మా పాత వీడియోస్ చూసుంటే అర్థమవుతుంది వాళ్ళతో మేము చాలా పార్టీస్ చేసుకున్నాము ఇంకా చాలా గ్రిల్ పార్టీస్ చేసుకున్నాము బర్త్డే పార్టీస్ చేసుకున్నాము నేను కుకింగ్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళకి మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా సరే సాల్ట్ పేపర్తోనే ఏది చేసినా సరే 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 ఏది చేసినా సరే నేను బోన్స్తో చేసుకొని తీసుకెళ్లేదాన్ని మనకి ఇండియాలో కర్రీస్ అంటే మనం నార్మల్గా ఓవరాల్ చికెన్ కట్ చేయించుకొని తెచ్చుకుంటాం మనం బట్ మోస్ట్లీ జోమన్స్ ఏంటంటే ఏదన్నా నాన్ వెజ్ మీట్ కుక్ చేసుకున్నప్పుడు ఫుల్ కోడి గ్రిల్ చేసుకుంటారు బట్ తినేటప్పుడు మళ్ళీ ఆ బోన్స్ తీసేసి తింటారనమాట గ్రిల్ చేసేటప్పుడు ఆ బోన్తో చేసినా సరే ఫైనల్గా తినేటప్పుడు ఆ బోన్ తీసేసి సర్వ్ చేసుకొని తింటారు అండ్ కర్రీ చేసుకున్న సరే ఓన్లీ బ్రెష్ పీస్తోనే చేసుకుంటారు అనమాట వాళ్ళకి ఏంటంటే ఒక గ్రిల్ అనేది నార్మల్ మనం కూడా గ్రిల్ చేసుకొని బోన్స్ పక్కన పెట్టి తింటాము బట్ వాళ్ళకి ఏంటంటే ఆ కర్రీ కూడా చాలా చిన్న చిన్న పీసెస్లో కూడా బోన్స్ కనిపించడం మటన్ కర్రీలో కూడా చిన్న పీసెస్లో కూడా చిన్న బోన్స్ కనిపించడం అనేది వాళ్ళకి షాక్ అనమాట అసలు బోన్స్ ఇంత చిన్నగా ఎలా కట్ చేస్తున్నారు మీరు ఇంత చిన్న బోన్స్ తో కర్రీ చేయడం అనేది వాళ్ళకి చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట తినడానికి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపించింది ప్రతి పీస్ బ్రెస్ట్ పీస్ అయితే స్పూన్తో తినేయచ్చు కానీ బోన్తో అయితే చేతితో తినాలి కదా వాళ్ళకి చేతితో తినడం రాదు సో బోన్ పీస్ అయితే చేతితో పట్టుకుని ఆ బోన్ పట్టుకొని ఆ ఫ్లైష్ అంతా తినేసేయాలి ఆ మీట్ అంతా సో అది చాలా తినడానికి వాళ్ళు చాలా ఇబ్బందిగా అనిపించింది ఇలా వండుతారు కదా మా దగ్గర అసలు ఇలా వండరు అని చెప్పి దానికి కూడా వాళ్ళు సర్ప్రైజంగా ఫీల్ అయ్యారు ఒక థింగ్ ఏంటంటే అది నన్ను కొంచెం బాధకి కూడా గురిచేసింది మా నైబర్స్ అడిగారు ఎరికాండ్రుడి అండ్ వేరే వాళ్ళు కూడా అడిగారు అనమాట ఇండియాలో ఆడవాళ్ళంటే ఎందుకు అంత చిన్న చూపు ఉంటుంది హస్బెండ్ కాళ్ళ దగ్గర పడి ఉండాలి హస్బెండ్ చెప్పినట్టు వినాలి జాబ్ చేయకూడదు బయటికి వెళ్ళకూడదు ఇంట్లో ఆడవాళ్ళంటే హస్బెండ్కి పై చేయి ఉండకూడదు అది ఇంతకు ముందు ఉండేది ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతుందా అని అడిగారనమాట వాళ్ళకి ఎలా తెలుసో తెలియదు మేబీ ఏదో వీడియోస్ చూసే ఏదైనా సరే త్రూ టెలివిజన్ ద్వారానే తెలుస్తుంది వాళ్ళకి అని అడిగినప్పుడు నేను ఏం చెప్పానంటే ఎగ్జాంపుల్ నన్ను రవీందర్నే చూపించాను అనమాట ఎగ్జాంపుల్ ఇప్పుడు మా రిలేషన్షిప్ చూషిప్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సో ఇప్పుడున్న జనరేషన్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి ఈ ఆడవాళ్ళ మీద చిన్న చూపు అండ్ జాబ్ చేయకూడదు బయటికి వెళ్ళకూడదు అనేది చాలా పాతకాలం రోజుల్లో జరిగింది బట్ అది ఇప్పుడు లేదు అసలు ఇండియాలో అండ్ ఇండియాలో మోస్ట్లీ ఆడ ఆడవాళ్ళు కూడా హస్బెండ్స్తో ఈక్వల్గా జాబ్స్ చేయడం ఇంకా ఎక్కువే ఉన్నారు చెప్పాలంటే అన్ని ఇంట్లో రాణిస్తున్నారు పిల్లలకి బర్త్ ఇవ్వడం దగ్గర నుంచి జాబ్స్ చేయడం దగ్గర నుంచి పాలు ఇవ్వడం మగవాళ్ళు చేయలేని పనులు కూడా ఆడవాళ్ళు చేస్తున్నారు అని చెప్పి చెప్పాను అనమాట నేను అయితే అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట ఎందుకంటే భారతదేశం అంటే వాళ్ళకి చాలా మంచి రెస్పెక్ట్ ఉంది సో దాంతో పాటు ఆడవాళ్ళ మీద కూడా ఇలా ఇలా లేదు అంటే ఆడవాళ్ళు కూడా ఈక్వల్గా రాణిస్తున్నారు అంటే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఎర్నింగ్స్ అండ్ సేవింగ్స్ అనమాట ఇండియాలో ఎలా ఉంటే జర్మనీలో ఎలా ఉంటాయో చూద్దాం మనం ఇప్పుడు జర్మనీలో ఎలా ఉంటుందంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ వైఫ్ అండ్ హస్బెండ్ ఎర్నింగ్స్ సపరేట్గా చేసినా కూడా సేవింగ్స్ కూడా సపరేట్గానే చేసుకుంటారు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇల్లు కొనుక్కున్నారనుకోండి నేను ఎంత అమౌంట్ ఇస్తా నువ్వు ఎంత అమౌంట్ ఇవ్వు ఇద్దరం మళ్ళీ ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇద్దరు పేరు మీద పెట్టుకుందాం ఇల్లు ఇల్లు కొనుక్కున్నా కూడా నాకు సేవింగ్స్ నాకే ఉండాలి నీ సేవింగ్స్ నీకే ఉండాలి అని చూస్తారు తప్ప బయండ్ డే నా ఫ్యామిలీ హ్యాపీగా చూ అఫ్ కోర్స్ చూస్తారు నా ఫ్యామిలీ హ్యాపీగా ఉందా నా ఇల్లు నాకు పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదా అని చూస్తారు కానీ ఎంత చూసినా సరే డబ్బులు విషయానికి వస్తే మాత్రం ఇల్లు కొనుక్కున్నా సరే ఎవరి ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నా సరే ఇద్దరు నేనే నేను ఇంతే ఇస్తాను అమౌంట్ నువ్వు కూడా అంతే ఇవి ఈక్వల్గా నువ్వు తక్కువ ఇస్తే నేను ఎక్కువ ఇవ్వను నువ్వు ఎక్కువ ఇస్తే నేను తక్కువ ఇవ్వను ఇద్దరు ఈక్వల్గా ఇద్దామనే పెట్టుకుంటారనమాట అండ్ రెస్ట్ ఆఫ్ ద అమౌంట్ మళ్ళీ సపరేట్గా సేవ్ చేసుకుంటారు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత అలా అనమాట బట్ ఇండియాలో ఎలా ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తున్నా కూడా ఎర్నింగ్స్ చేస్తున్నా కూడా సేవింగ్స్ అనేవి కలిపి సేవ్ చేసుకుంటాం ఇల్లు కొంటే కలిపి ఇల్లు కొనుక్కుంటాం ఇంటి ఇల్లు ఎవరి పేరు మీద ఉంటాయి ఏంటి అని అనుకుంటాం మనం అండ్ ఎండ్ ఆఫ్ ద డే మనం ఓన్లీ ఏం చూస్తామంటే పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదా ఫ్యామిలీ హ్యాపీగా ఉందా లేదా అని చూస్తాం తప్ప ఇల్లు కొనుక్కున్న తర్వాత కూడా నా డబ్బులు నాకు ఎంత ఉండాలి నీ డబ్బులు నీకు ఎంత ఉండాలి అని చెప్పి చూసుకోము మనం సో అది కూడా ఒకటి వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్గా అండ్ చాలా రెస్పెక్ట్ఫుల్గా అనిపిస్తుంది అనమాట అంటే ఒకరి మీద ఒకరు అసలు కంప్లీట్గా సెల్ఫిష్ సెల్ఫిష్నెస్ అనేది లేకుండా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు ఒక లెర్నింగ్స్ ఇంకొక లెర్నింగ్స్ అనేవి క్లాషెస్ ఇలా రాకుండా ఇద్దరు కలిపి సేవ్ చేసుకుంటూ ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు క్లాషెస్ ఏమి రావా మీకు అని ఒక క్వశ్చన్ అనమాట వాళ్ళకి కూడా అంటే నన్ను ఎరిక అడిగింది ఒకసారి క్వశ్చన్ అంటే తను చాలా ఇది చెప్పాలంటే ఇది కొంచెం పర్సనల్ క్వశ్చన్ అయినా సరే తనకు చాలా క్లోజ్ అనమాట ఎరికా సో ఆ సర్ప్రైజింగ్ అది ఆ క్యూరియాసిటీతో అడిగింత తెలుసుకోవడానికి ఇండియాలో ఎలా ఉంటుంది ఇదని చెప్పి అంటే యూనిటీ గురించి అనమాట ఇండియా ఈజ్ కాల్డ్ ఏ ల్యాండ్ ఆఫ్ యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు కదా సో అది వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది అనమాట ఇండియాలో ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి కల్చర్స్ ఉన్నాయి రిలీజియన్స్ ఉన్నాయి ట్రెడిషన్స్ ఉన్నాయి ఇన్ని ఉన్నా కూడా అసలు మీరు ఇంత బాగా యూనిటీ ఎలా మెయింటైన్ చేస్తారు అని అడుగుతూ ఉంటారనమాట బట్ అది ఒక్కటే కాదు ఇప్పుడు మేము లో ఉంటున్నాం జర్మనీలో మేము ఫ్రీక్వెంట్గా మా ఫ్రెండ్స్ మీటప్ కానీ వాళ్ళు మా దగ్గరికి రావడం మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం లేకపోతే ఏదైనా పార్క్లో వీళ్ళు పార్టీ చేసుకోవడం పార్టీస్ చేసుకోవడం వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అంటే వేరే దేశం వచ్చినా కానీ మీ యూనిటీని మీరు అసలు మిస్ అవ్వట్లేదు భలే కలుస్తారు అసలు మీరు అని అండ్ రూడీ అసలు మేము ఏదైనా వీకెండ్ ఏదైనా పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నాం అంటే లేకపోతే ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్తున్నాం అంటే మాకంటే ఎక్కువ వాళ్ళే హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు భలే యూనిటీగా ఉంటున్నారు మీరు భలే అలా అంటే భలే కలిసిమెల్స్ ఉంటారు అసలు మీరు భలే కలిసిమెల్స్ చేసుకుంటారు ఏదైనా సరే అని చెప్పి అది వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది అనమాట ఇండియాలో రోడ్డు మీదే ఉంటాయంట కదా ఆవులు కుక్కలు అవన్నీ చాలా ఉంటాయంట కదా రోడ్డు మీద అని చాలా సర్ప్రైజింగ్ అడుగుతారు అనమాట ఏంటంటే జర్మనీలో ఇలా స్ట్రీట్ యానిమల్స్ ఏమి ఉండవు ఉన్నా కానీ మేబీ వెల్ఫేర్ యానిమల్స్ దాంట్లో పడేస్తారనుకుంటా బట్ అలా అయితే ఉండవు మేము చూసినంత వరకు సో అలా వాళ్ళకి రోడ్డు మీద యానిమల్స్ చూడడం డాగ్స్ని చూడడం కౌస్ని చూడడం వాళ్ళకి ఏంటంటే చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట పాటు వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే దానికి వాటర్ ఇస్తారు ఫుడ్ ఎవరు పెడతారు అని అడిగి అడుగుతూ ఉంటారనమాట సో ఇంకా నేను చెప్పాను అనమాట ఎవరో ఒకరు పెడతారు రోడ్డు మీద పాపం ఏదో ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు లేకపోతే ఏదన్నా రెస్టారెంట్ వాళ్ళు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు రోడ్డు మీద ఏదో ఒకటి తింటారు బ్రతుకుతాయి పాపం అలానే రోడ్డు మీద అని చెప్పి చెప్పాను ఇంకా షాకింగ్ ఇంకా గురిచేసిన థింగ్ ఏంటో చెప్పాను రీసెంట్ టైమ్స్లో ముఖేష్ అంబానీ వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశాడు కదా చాలా డబ్బులు ఖర్చు పెళ్లి పెట్టి పెళ్లి చేశాడనమాట సో ఆ అమౌంట్ తన పెళ్ళికి ఎంత ఖర్చు పెట్టాడనే అమౌంట్ కూడా వాళ్ళ న్యూస్ పేపర్లో వచ్చిందంట జర్మన్ న్యూస్ పేపర్లో సో అది ఎరికా అండ్ రూఢీ చదివారు అండ్ ఆ ఊర్లో వేరే నైబర్స్ కూడా చదివారు అనమాట నైబర్స్ కాదు బేసిక్గా వాళ్ళు సంస్కృతి కిండర్ లో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ అనమాట వాళ్ళు సో నేను కిండర్ గార్డెన్కి పికప్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అండ్ రూడి ఎరికా అడిగిన క్వశ్చన్ ఏంటంటే ముఖేష్ అంబానీ వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశాడు కదా అన్ని డబ్బులా ఖర్చు పెట్టేది పెళ్ళికి జస్ట్ ఫర్ మ్యారేజ్ అని చెప్పి అనమాట బట్ ఇండియాలో మ్యారేజ్కి మనం అంటే అంత ఖర్చు పెట్టలేంలే కానీ మనం బట్ జనరలైజ్డ్గా చెప్పాలంటే మ్యారేజ్కి మనం ఎక్కువే ఖర్చు పెడతాం వెన్ వీ కంపేర్ జో విత్ జోమన్స్ అనమాట జోమన్స్ అనేవి మహా అయితే ఒక నెల శాలరీ ఖర్చు పెడతారేమో మ్యారేజ్కి అది అంత కూడా బెటర్ చెప్పాలంటే మనది వన్ ఇయర్ ఆఫ్ శాలరీ ఖర్చు పెడుతున్నాం పెళ్ళికి సో వాళ్ళకేంటంటే అండ్ అంతమంది పెళ్ళికి రావడం ముఖేష్ అంబాని చూసి అంతమంది పెళ్ళికి అంతమంది జనాభా ఇండియా అంతా వచ్చారా ఇంటి పెళ్ళికి అని అడుగుతున్నారనమాట సో అంత ఖర్చు పెట్టడం పెళ్ళికి అంతమంది జనాభా పెళ్ళికి రావడం అనేది వాళ్ళకి బిగ్గెస్ట్ షాకింగ్ అనమాట అసలు అంటే ఆ డబ్బుతో కావాలంటే ఏదైనా ఒక చిన్న దేశం కూడా బాగుపడుతుంది అన్నట్టుగా అడుగుతున్నారనమాట వాళ్ళు బట్ అది మన ఇండియాలో ఏంటంటే మన కల్చరల్ థింగ్ అనేది మళ్ళీ అగైన్ అది అంటే మన పెళ్ళి ఇండియాలో పెళ్ళిళ్ళు చేసుకోవడం అది చాలా నార్మలైజ్డ్ అయిపోయింది అనమాట అండ్ ఈవెన్ మా పెళ్ళికి కూడా మూడు వేల మంది వచ్చారు రెండు వేల మంది వచ్చారంటే చాలా చాలా షాకింగ్గా ఫీల్ అవుతుందనమాట అది నమ్మట్లేదు తను అంటే అంత మంది వచ్చారా మీకు ఎంత ఖర్చు అయిందని చెప్పి అడుగుతూ ఉందనమాట తను సో వాళ్ళకి కూడా అది చాలా షాకింగ్ అనిపిస్తుంది ఇండియాలో పెళ్ళికి ఇంత ఖర్చు పెడతారా ఇంత మంది వస్తారా అని చెప్పి అండ్ ఇంకా వాళ్ళకి సర్ప్రైజింగ్గా కొంచెం భయంగా కూడా అనిపించింది థింగ్ అదేంటంటే అది మా యూట్యూబ్ వీడియోస్లో చూసే అడిగారనమాట ఆ క్వశ్చన్ ఎరిగన్ రోడీ అండ్ వేరే వాళ్ళు కూడా మీరు ఇండియాలో బైక్ బైక్ ఎక్కిన ఎక్కిన వాళ్ళు వెనకాల కూర్చున్న వాళ్ళు నడిపే వాళ్ళు హెల్మెట్స్ పెట్టుకునే అలవాటు లేదా మీకు అసలు ఎలా నడుపుతారు మీకు భయం ఏదైనా నడిపేటప్పుడు అని అడుగుతున్నారనమాట ఎందుకంటే జర్మనీలో ఈవెన్ వెనకాల కూర్చుని ఇండియాలో కూడా వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి బేసిక్ రూల్ ప్రకారం అయితే మనం నడిపే వాళ్ళే పెట్టుకోవట్లేదు ఇంక వెనకాల కూర్చున్న వాళ్ళు ఏం పెట్టుకుంటారు జర్మనీలో మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతారనమాట రూల్స్ ముందు కూర్చున్న వాళ్ళు పెట్టుకుంటారు వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా పెట్టుకుంటారు సో ఇక్కడ ఏంటంటే అలా కూర్చొని మీరు బైక్ బైక్ మీద వెళ్తుంటే మీకు భయం అనిపించిందా యాక్సిడెంట్ అవుతుందని ఈవెన్ యాక్సిడెంట్ అయినా కూడా హెడ్కి ఏమైనా అవుతుందని చెప్పి మీకు భయం అనిపించట్లేదా అని అడుగుతున్నారనమాట బట్ అది మనకి చాలా సర్వసాధారణం అయిపోయింది ఇక్కడ హెల్మెట్ లేకుండా బైక్ మీద వెళ్ళడం అనేది ఇంకా సర్ప్రైజింగ్ అండ్ హ్యాపీగా అడిగిన క్వశ్చన్ ఏంటో చెప్పన బేసిక్గా నాకు ఇద్దరు పిల్లలు సంస్కృతి అండ్ ధృవాంశ అనమాట నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి నేను టూ ఇయర్స్ బ్రెస్ట్వీట్ చేశాను అనమాట సంస్కృతి టూ ఇయర్స్ బ్రెస్ట్ ఫీట్ చేశాను ధ్రువాణ్కి కూడా టూ ఇయర్స్ ఫీట్ చేశాను ఆ విషయం ఎవరికి తెలుసు అంటే కిండర్ గార్డెన్లో ఉన్న టీచర్స్ అందరికీ తెలుసు మా నైబర్స్కి కూడా తెలుసు మా నైబర్స్కి ఎలా తెలుసు అంటే మళ్ళీ కిండర్ గార్డెన్లో ఉన్న సంస్కృతి అండ్ ధృవాన్ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్ పేరెంట్సే మా నైబర్స్ మళ్ళీ సో అలా తెలుసు అనమాట అందరికీ నేను వాళ్ళకి టూ ఇయర్స్ ఇచ్చాను పాలు అని చెప్పి సో వాళ్ళకి అది చాలా రెస్పెక్ట్ఫుల్గా అనిపించింది అసలు ఎందుకంటే జర్మనీలో చాలా పాత కాలంలో ఇచ్చేవాళ్ళంటారు అలాగా టూ ఇయర్స్ పాలు టూ ఇయర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎరికా చిన్నప్పుడు ఉండేదంట అసలు నువ్వు ఇంకా ఈ కాలంలో కూడా ఇద్దరికి టూ ఇయర్స్ బ్రెస్ట్ ఫీడ్ చేసావా అని చాలా షాక్ అవుతున్నారు అనమాట ఎందుకంటే నో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది వెరీ హెల్దీ బేబీకి మదర్కి చాలా హెల్దీ అని చెప్పి వాళ్ళకి తెలుసు బట్ ఇప్పుడు కొత్త జనరేషన్ వాళ్ళు ఎవరు అలా ఇవ్వట్లేదు కదా సో నేను జాబ్కి వెళ్తూ కూడా వాళ్ళకి టూ ఇయర్స్ నిద్ర లేకపోయినా కూడా నేను టూ ఇయర్స్ వాళ్ళకి బ్రెస్ట్ ఫీడ్ చేశాను అనేది వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్గా అండ్ చాలా గా హ్యాపీగా అనిపించింది అనమాట వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇండియాలో అది చాలా సర్వసాధారణం మదర్స్ అందరూ కూడా టూ ఇయర్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ చాలా ఈజీగా ఇచ్చేస్తారు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది బట్ జర్మనీలో ఏంటంటే సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ ఇవ్వట్లేదు ఎవరు న్యూ మదర్స్ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ సో మనకేంటంటే అది చాలా సిక్స్ మంత్స్ అనేది చాలా తక్కువ బట్ ఇండియాలో ఏం చెప్తారంటే ఇండియాలోనే కాదు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అందరూ చెప్తున్నారు వన్ ఇయర్ ఇస్తే బెస్ట్ అసలు ఇంకా టూ ఇయర్స్ ఇస్తే ఇంకా నీ ఓపిక ఇంకా మన ఓపిక అనమాట మీకు ఓపిక ఉండి టూ ఇయర్స్ ఇచ్చినా కూడా మంచిదే అని చెప్పి ఓల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది కదా సో బట్ అది జర్మనీలో ఎవరు ఫాలో అవ్వట్లేదు బట్ ఇండియాలో చాలామంది లేడీస్ ఇంకా టూ ఇయర్స్ ఇవ్వడం పాలు అది సర్వసాధారణం మన దగ్గర బట్ వాళ్ళకేంటంటే అది చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట అండ్ నన్ను ఇంకా చాలా సార్లు ఏంటంటే మా కొలీగ్స్ అండ్ మా నైబర్స్ ఏమడిగేవాళ్ళంటే నేను ఎప్పుడన్నా ఇండియన్ డ్రెస్ వేసుకొని గోల్డ్ పెట్టుకున్న ఇయర్ రింగ్స్ పెట్టుకున్న బ్యాంగిల్స్ వేసుకున్నా అంత గోల్డా మీకు అంత గోల్డ్ ఉందా మీరంత రిచ్ అంటే బాలీవుడ్ మూవీస్లో కూడా చూసేవాళ్ళంట వాళ్ళు సో ఇంకా పెద్ద పెద్ద జ్యువెలరీ వేసుకుంటారు కదా బాలీ బాలీవుడ్ మూవీస్ అంటే ఇంకా అవన్నీ గోల్డేనా అమ్మో ఇండియాలో అంటే ఇంకా గోల్డ్ కొనుక్కున్నారంటే వాళ్ళు బాగా రిచ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట అంటే ముఖేష్ అంబానీ అంతటి వాళ్ళలాగా ఫీల్ అవుతున్నారనమాట వాళ్ళు నేను చెప్పానమాట ఇండియాలో లేడీస్కి గోల్డ్ ఉండడం అనేది చాలా కామన్ థింగ్ ఈవెన్ అంటే నార్మల్ మీడియం రేంజ్లో జాబ్ చేసే వాళ్ళు కూడా కొనుక్కుంటారు గోల్డ్ సో గోల్డ్ ఉన్న వాళ్ళే రిచ్ అని కాదు చాలా మంది ల్యాండ్స్ కొనుక్కుంటారు హౌజెస్ కట్టించుకుంటారు వాళ్ళకి చాలా గా అండ్ హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఇండియాలో నైన్టీ ఫైవ్ పర్సెంట్ వెజిటేరియన్స్ అంటే కదా వావ్ గ్రేట్ అన్నట్టుగా అనమాట వాళ్ళు అవును చెప్పాలంటే మనం ఇండియాలో మోస్ట్లీ వేరే కంట్రీస్ తో పోలిస్తే మోస్ట్ ఆఫ్ ద టైం మనం వెజ్ తింటాము ఓన్లీ ఆన్ వీకెండ్స్ తింటాం అంతే సండే ఆర్ వెనెస్డే తింటాం జర్మనీలో ఎలా ఉంటుందంటే కల్చరు రోజు వాళ్ళు డే స్టార్ట్ అయ్యేది మీట్తో అనమాట డే ఎండ అయ్యేది కూడా మీట్తోనే ఉంటుంది వాళ్ళది బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి డిన్నర్ వరకు కూడా మీటే తింటారు వాళ్ళు బట్ ఇండియాలో ఎలా ఉంటుందంటే మనం వెజిటేరియన్స్ వెజిటేరియన్స్ కాదు మనం కూడా నాన్ వెజిటేరియన్సే బట్ కన్జ్యూమింగ్ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంటుంది అనమాట సో అది కూడా వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది అనమాట వా చాలా గ్రేట్ అసలు అయితే మీకు అసలు చాలా మీరు చాలా హెల్దీగా ఉంటారు అది ఇది అంటూ ఉంటారు అనమాట నేను చెప్పాను లేదు మేము వెజిటేబుల్స్ ఇవన్నీ చాలా ఎక్కువ తిన్నా కూడా మా దగ్గర డయాబెటిక్ అండ్ బ్లడ్ ప్రెషర్ రేట్స్ చాలా ఎక్కువ ఎందుకంటే రైస్ ఇవి చాలా బాగా తింటారు సో దానివల్ల ఏంటంటే ఈ రేట్స్ ఎక్కువ ఉన్నాయి క్యాన్సర్ రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి మేము తినే ఫుడ్స్ వల్ల స్పైసెస్ వల్ల అండ్ ఇంకోటి ఏంటంటే వెజిటేబుల్స్ ఎక్కువ తినడం వల్ల మా దగ్గర క్యాన్సర్ రేట్స్ తక్కువ కానీ డయాబెటీస్ అండ్ బ్లడ్ ప్రెషర్ రేట్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి మా దగ్గర ఎందుకంటే రైస్ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్తే ఓ అవునా అని అంటున్నారు అనమాట డాక్టర్ వాళ్ళు నేను జోమనీ వచ్చి దాదాపు టెన్ ఇయర్స్ పైన అవుతుందండి ఐ హోప్ ఈ టెన్ ఇయర్స్ లోపల నేను ఫేస్ చేసిన థింగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను అని అనుకుంటున్నాను ఇంకేమైనా ఉంటే నేను ఫ్యూచర్లో ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఈ వీడియో పట్టుకు ఇంతేనండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కామెంట్ అండ్ షేర్ నేను జర్మన్స్ ఏమనుకుంటున్నారు భారతీయుల గురించి చెప్పాను కాబట్టి మీరు యాజ్ ఇండియన్స్ ఏమనుకుంటున్నారు జర్మన్స్ గురించి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఐ వుడ్ లవ్ టు సీ దెమ్ ఇంకా మా ఛానల్లో ఈ వీడియోనే కాదండి చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ ఈ వీడియోస్ అన్నీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ జోన్ ఫర్ గెట్ టు లైక్ కామెంట్ అండ్ షేర్ అండి వి విల్ సీ ఎస్ అన్ ద నెక్స్ట్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్